వినోద్ బాల చాలా పెద్ద డైరెక్టర్, ఎక్కడికి వెళ్ళిపోయారు. సో వినోద్ ఎవరైనా బాల అందరూ కామన్ అక్కడ అడ్జస్ట్ చేస్తారు. సో వినోద్ బాల గారికి అండ్ మా హరి గారికి, మిగిలిన కార్యనిర్వాహక సభ్యులందరికీ, అన్నిటికన్నా ముఖ్యంగా టీవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఆఫ్టర్ లాంగ్ టైం, అంటే ఇంచుమించు నేను సినిమాలో చేశాను, టీవీలో చేశాను కాబట్టి మీకు తెలియకుండా టీవీతో కూడా నాకు చాలా అనుబంధం ఉంది. అయితే ఏడు సంవత్సరాలు అయింది నేను టీవీ చేసి. సినిమాలో యాక్ట్ చేసి చాలా కాలం అవుతుంది అనుకోండి, టీవీ వదిలేసి ఏడేళ్ళు అయింది. సో మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఒక నాస్టాలజీ. చాలామంది ఇక్కడున్న లేడీ యాక్టర్స్ కానీ, ఇక్కడున్న జెంట్ యాక్టర్స్ ఫ్రెండ్స్, ఎస్పెషల్లీ మా హరి గారు, అందరితో కలిసినప్పుడు ఒక చిన్న సంతోషంగా అనిపించింది. సో నాకు హరి గారు ఇన్విటేషన్ పంపించారు, నా ఇట్లా రావాలని. నేను వితౌట్ ఎనీ అంటే రెసిస్టెన్స్, జనరల్గా నేను నాకు మీటింగ్లకి పెద్ద వెళ్ళే ఇంట్రెస్ట్ లేదు. ఎస్పెషల్లీ నాకు తర్వాత మీకోసం నేను యాక్ట్ చేయలేదు రండి. సో టీవీ మీ అందరితో అను అనుబంధం అంటే నేను యాక్చువల్గా ఈ మధ్యన కొన్ని కారణాల వల్ల మా టీవీని కూడా నేను I resign from Maa T V. ఆ రీజన్ చెప్పి ఇక్కడ కొంతమంది మా టీవీ సభ్యులు అలా ఉన్నారు. అంటే మా టీవీ I mean sorry మా మా అసోసియేషన్ అండ్ వాళ్ళకి నేను రిజైన్ చేశాను. మా అసోసియేషన్కి అసోసియేషన్కి చేశాను మెంబర్షిప్ what ever. మా అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్గా చేసినప్పుడు నాకు ఎంత గొప్పగా చేశానో చెప్పలేను, కానీ అసోసియేషన్లో ఒక చిన్న వన్ టు వన్, ఒకళ్ళ కోసం అందరం, అందరి కోసం ఒకళ్ళనే లాగా తీసుకురాగలిగాను. మా అసోసియేషన్కి ఎంత గొప్ప సేవ చేస్తానో నాకు అది మాత్రం అందరిలో తీసుకొచ్చాను. తర్వాత అనేక కారణాల వల్ల మా టీవీ సారీ మా ఛానల్ మా ఛానల్ సారీ మా అసోసియేషన్ సారీ చూసారు ఎన్నో ఏడేళ్ళు అయిపోయిన తర్వాత మా అసోసియేషన్కి మా టీవీ తేడా తెలియకుండా పోతుంది సారీ. సో మా అసోసియేషన్ ఇప్పుడు అంటే నాకు ప్రాబ్లం ఏంటంటే ఏదన్నా ఓపెన్గా మాట్లాడితే కాంట్రవర్సీ అవుతుంది. But still I have my objections. ఇప్పుడు నేను మాట్లాడను, కానీ ఒక్క విషయం చెప్పాలి.
మా అసోసియేషన్కి ఇప్పటికి ఎలక్షన్స్ జరగాలి. కానీ మనకి చైనాకి జిన్పింగ్, ఉత్తర కొరియాకి కిమ్ జాంగ్ ఉన్, వీళ్ళు ఎప్పటికీ వాళ్ళే ఉంటారు. మా అసోసియేషన్ అలాగే అవుతుంది. దయచేసి ఎవరైనా ఉంటే just go and ask for elections. ఎవరో ఒక మంచి మెంబర్ని, మంచి ప్రెసిడెంట్ని ఎన్నుకోండి. ఇంకా ఇప్పుడు చేసిన వాళ్ళు చేసి ఉంటారు, ఎలా చేస్తారో అది మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే నాకు అవుట్ ఆఫ్ టచ్. సో అక్కడ నా ఫీలింగ్, ఎందుకంటే ఎందుకు వదిలేశారంటే నాకు అక్కడ నా రో- ఆ రోజు నేను గెలిచిన వాళ్ళ మీద ఫీలింగ్తో వదిలేలా, మెంబర్స్ మీదే కొంచెం హర్ట్ అయ్యా. ఆ ఏ మెంబర్స్ అయితే నాకు సపోర్ట్ చేశారో నేను వాళ్ళకి నిలబడ్డాను. వాళ్ళు కొంచెం కొంచెం ఏంటి బాగా తేడా చేశారు. తెలియకుండా కొన్ని కొన్ని ప్రలోభాలకు లొంగాను. ఇది రైటా రాంగా నేను చెప్పను, ఇప్పుడు అది విషయం కాదు. కానీ ఈ పాటికి ఎలక్షన్స్ జరగాలి, డెమోక్రటిక్ ఎలక్షన్స్ జరగాలి. ఏదో కారణంతో అది అలా నెట్టివేయబడుతుంది. అది నాకు నో మోర్, నాకు సంబంధం లేని విషయం కూడా నేను చెప్పను. ముఖ్యంగా మీతో మాట్లాడాలనుకుంది ఏంటంటే, ఇవాళ నేను మా అసోసియేషన్ మెంబర్ని కాదు, నాకు టీవీ అసోసియేషన్ ఇంకా మెంబరు. నేను అడిగాను, హరి గారు ఉన్నానా నేను ఇంకా?